సికింద్రాబాద్లోని pared ground లో నిన్న maalala simha garjana అనే ఒక సమావేశం జరిగింది. ఇక ఈ సమావేశానికి తెలంగాణ రాజధాని అయినటువంటి hyderabad, సికింద్రాబాద్ ట్విన్ సిటీ కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొన్ని లక్షల మంది ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అయితే రావడం జరిగింది. అయితే ఈ సమావేశాన్ని ఎందుకు నిర్వహించారు అంటే 3 నెలల క్రితం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ ABCD వర్గీకరణకు సానుకూలంగా స్పందిస్తూ ఒక తీర్పునైతే ఇచ్చిందో అప్పటి నుంచి అటు మాల ఇటు మాదిగ వర్గాలకు మధ్య ఒక వర్గ పోరైతే నడుస్తుంది. ఖచ్చితంగా ABCD వర్గీకరణ జరగాలని మాదిగలు, ABCD వర్గీకరణ జరగకూడదు, ఒకవేళ జరిగితే అది రాజ్యాంగబద్ధంగా మాత్రమే జరగాలి అని చెప్పేసి ఇటు మాలలు వాదిస్తున్నారు. ఇక అటు వాళ్ళకు సంబంధించిన MRPS సంబంధించిన వాళ్ళు సమావేశాలు నిర్వహించడం, ఇటు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా సమావేశాలు నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక చాలా రోజుల నుంచి మాదిగలు మాలలను ప్రశ్నిస్తున్నారు, ఒకవేళ ABCD వర్గీకరణ జరిగితే మీకేంటి బాధ అని వాళ్ళు మాల వాళ్ళను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి విషయం. అయితే ఇలాంటి అనేక సందేహాలకు, అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ నిన్న జరిగినటువంటి మాలల సింహగర్జనలో చాలా భావాలు బయటకు వచ్చాయి. వాళ్ళు ఎందుకు జరగకూడదు, జరిగితే ఎలా జరగాలి అనే విషయంలో చాలా మాట్లాడారు. దాన్ని మనం ప్రతి అంశాన్ని చర్చిస్తూ ప్రతి విషయాన్ని ఎవరు వచ్చారు సభకు, ఏం మాట్లాడారు, సభకు సంబంధించినటువంటి తీర్మానం ఏంది అనేటువంటి అన్ని విషయాలు ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ మాలల సింహగర్జనలో నిన్నటి సమావేశంలో వాళ్ళు ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానం ఏందో ఒకసారి చూద్దాం.
ఒకటి, ఈ రాష్ట్రంలో గిరిజన ఏజెన్సీ ప్రాంతాల్లో భూములు కలిగినటువంటి ఎస్సీ కులాల వారికి గిరిజనుల వలె తమ భూమిపై మాలలకు కూడా పట్టా హక్కులు కల్పించాలని చెప్పేసి సభ తీర్మానం చేస్తా ఉన్నది. అట్లాగే ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నందున ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సభ తీర్మానం చేస్తా ఉన్నది. మూడోది, దళితుల సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసము ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను 100కి 100 పాళ్ళు ఖర్చు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చట్టాన్ని సమగ్రవంతంగా అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సభ తీర్మానం చేస్తా ఉన్నది. మాల దళిత యువతి యువకులందరికీ కూడా వృత్తి నైపుణ్యాలను అందించి ఉద్యోగ అవకాశాలను కల్పించడానికి ప్రభుత్వం ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేస్తా ఉన్నది. వృత్తి విద్య, విదేశీ విద్య కోసం ఎంతో మంది దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా పూర్తి ఫీజు చెల్లించి వారి ఉన్నత విద్యను ప్రోత్సహించడానికి ప్రభుత్వం నడుం కట్టాలని చెప్పేసి తీర్మానం చేస్తా ఉన్నాం. అట్లాగే మాలలపై ఆధారపడి నిర్వహిస్తున్న వృత్తులకు ప్రత్యేక ప్రోత్సాహకాలు కల్పించాలని చెప్పేసి వాటిలో మిషన్ కాకతీయ ద్వారా గుర్తించిన చెరువుల నిర్వహణ బాధ్యతను అధికారికంగా నీరడిలకు అప్పజెప్పి ప్రతి 300 ఎకరాల ఆయకట్టుకు ఒకరి చొప్పున నెలకు 15,000 రూపాయలను నిర్వాహకులకు గౌరవ వేతనంగా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేస్తా ఉన్నది. అట్లాగే ఎస్సీ ఎస్టీ బ్యాక్లకు ఉద్యోగాలను తక్షణమే ఖాళీలను గుర్తించి నింపి దళిత యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ తీర్మానం చేస్తా ఉన్నాం. ఎస్సీ కులాల్లో ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రయోజనాలు పొందనటువంటి వారిని గుర్తించి వారి కొరకు ప్రత్యేక అభివృద్ధి పథకాల రూపకల్పనకు సిట్టింగ్ జడ్జిచే ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేస్తూ, మరి మీరంతా కూడా ఈ తీర్మానాలను చప్పట్లతో పెద్ద ఎత్తున ఆమోదం తెలపాలని చెప్పేసి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.
ఇక ఈ సింహగర్జనలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలతోని, పాటలతోని, డ్యాన్సులతోని, అనేక కళా ప్రదర్శనలతోని సమావేశం అయితే ఆగింది. అయితే కొన్ని వందల సంఖ్యలో బస్సులు ఆంధ్ర నుంచి రావాల్సిన బస్సులకు కూడా hyderabad లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను ఉద్దేశించి కావచ్చు, ఎక్కువ సంఖ్యలో జనాలు వస్తే hyderabad లో తీవ్రమైనటువంటి అనేక సమస్యలు ఏర్పడతాయని చెప్పేసి ఆంధ్ర నుంచి వస్తున్నటువంటి కొన్ని వందల బస్సులను కూడా అక్కడ ఆపేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మాలలు దోచుకుంటున్నారని 30 ఏళ్లుగా కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. మాల మాదిగల ఐక్యతను దెబ్బతీసే కుట్ర జరుగుతోందని, రిజర్వేషన్లు రద్దు చేయడానికి కొంతమంది సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారని నిన్న జరిగిన మాలల సింహగర్జనలో నాయకులు మాట్లాడారు. ఆర్టికల్ 341కు వ్యతిరేకంగా వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీనిపై పార్లమెంట్లో చర్చ జరగాలని మాలల సింహగర్జన సభలో వక్తలు ఉద్ఘాటన చేశారు. పరేడ్ గ్రౌండ్లో జరిగిన మాలల సింహగర్జనకు ఏక్తా అంబేద్కర్ జాతీయ నేత చిరాగ్ పాస్వాన్, ఎంపీ మల్లు రవి, ఎంపీ గడ్డం వంశీ, ఎమ్మెల్యేలు నాగరాజు, వినోద్, నాయకులు జి చెన్నయ్య, మందాల భాస్కర్, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అద్దంకి దయాకర్, గోరటి రమేష్, renjarla_rajesh, రాజేష్ మహాసేన మరికొందరు మాల సామాజిక వర్గ నాయకులు హాజరయ్యారు. ఇక ఈ మాలల సింహగర్జనలో ఏక్తా అంబేద్కర్ జాతీయ నేత చిరాగ్ పాస్వాన్ మాట్లాడుతూ, మనం గర్జిస్తే ఢిల్లీ పీఠం కదలాలని, ప్రధాని సీటుకు వణుకు పుట్టాలని అన్నారు. మాలల సంఖ్య ఎంతుందో ముందు తేల్చండి, అవేవి చూడకుండా ఎస్సీ వర్గీకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. ఈ సభ మాల సామాజిక వర్గంలో జోష్ నింపుతుందని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సుప్రీంకోర్టు నిర్ణయాలపై మాల అడ్డుకుంటారనే విషయం కేంద్రానికి స్పష్టంగా తెలిసిపోయిందన్నారు. ఇదే స్థాయిలో ఉద్యమాన్ని కొనసాగిస్తే ఈ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందన్నారు. పార్లమెంట్లో మాలల గురించి చర్చ జరగాలని డిమాండ్ చేశారు. ఆ దిశగా పోరాటాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని కోరారు. బహుజన దళితుల కోసం పోరాటం చేస్తున్నామని తెలంగాణ, ఏపీలోనే కాదు ఢిల్లీలో కూడా చర్చ జరగాలని ఆయన అన్నారు. దేశ రాజధాని ఢిల్లీ వరకు మాలల పోరాటం చేరితే modi కుర్చీ కదలాలని నినదించారు. దేశంలోనే ఇంతమంది మాలలు ఒకే చోట చేరడం ఇది మొదటిసారి అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మైదానానికి తరలి వచ్చినట్టే ఢిల్లీకి రావాలని కోరారు. మాలల హక్కులను కాలరాసేలా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగానే అలాంటి మాలల పోరాటం అని స్పష్టం చేస్తూ మాలల తమ ఐక్యత కోసం ఐక్యంగా ఉద్యమించాలని కోరారు. దీనికోసం దేశవ్యాప్త ఉద్యమం తప్పదని, అందుకు సంసిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇక ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆర్టికల్ 341కు వ్యతిరేకంగా ఉందని ఎంపీ మల్లు రవి అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై మాలల పోరాటమని, రిజర్వేషన్లు లేకుండా చేయాలనే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. షెడ్యూల్ కులాలను ఆదుకునేందుకు అంబేద్కర్ రిజర్వేషన్లు తెచ్చారని, రిజర్వేషన్ ఫలాల వల్లనే సమాజంలో ఎస్సీలు కొంతవరకు ముందుకొచ్చారని తెలిపారు. సమాజంలో కుల వ్యవస్థ మనల్ని ఇంకా వెంటాడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ ఇచ్చిన హక్కులను కూడా తప్పకుండా పాటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా కొట్లాడడానికి వెనక్కి తగ్గేది లేదన్నారు. maalala simha garjana మీటింగ్కు ఎంతో మంది అవహేళన చేస్తున్నారని వివేక్ చెప్పారు. కానీ సొంత ఖర్చులతో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి సభను సక్సెస్ చేశారని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలని కోరారు. కుల వివక్ష చూసే అంబేద్కర్ రాజ్యాంగంలో మనకు రిజర్వేషన్లు కల్పించారని తెలిపారు. దేశంలో 3000 ఏండ్ల నుంచి కుల వివక్ష కొనసాగుతుందని, దళితులకు స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక గౌరవం, ఆర్థిక స్వావలంబన కోసం అంబేద్కర్ ఆలోచించారని అన్నారు. కుల వివక్ష చూసే అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించారని, నేడు ఆ రిజర్వేషన్లను ఎత్తివేసే కుట్ర జరుగుతోందని ఆయన అన్నారు. క్రిమిలేయర్ అందులో భాగమేనన్నారు. మాలల బలమేంటో ఈ సభ ద్వారా నిరూపించుకోవాలన్నారు. మాలలు తక్కువగా ఉన్నారని ఇన్నాళ్ళు భావించారని, ఈ సభకు వచ్చిన జనమే అలాంటి వాళ్లకు చెంపపెట్టు లాంటిదన్నారు. రాజకీయ పార్టీలో మాలల పట్ల చిన్నచూపు ఉందని, అలాంటి రాజకీయ పార్టీలకు చెంపపెట్టు ఈ సింహగర్జన సభ అన్నారు. ఇక కవి గాయకుడు renjarla_rajesh మాట్లాడుతూ రాజ్యాంగ విరుద్ధంగా జరిగే ABCD వర్గీకరణను అడ్డుకుంటామని, మేము మాదిగలకు వ్యతిరేకం కాదు, కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి వాడికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని, మాలల ఐక్యతకు పాటుపడుతూ వాళ్ళ హక్కుల కోసం పోరాడతానని renjarla_rajesh మాట్లాడుతూ తన స్పీచ్తో పాటలతో సభ ప్రాంగణంలోని జోస్ నింపాడు. ఇక ఇదే విషయమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజేష్ మహాసేన ఈ అంశంపై తన గళాన్ని వినిపించాడు. వర్షం పడుతున్నా కూడా ఆ కుర్చీలను పైన కప్పుకొని అక్కడే ఉండి మీటింగ్ను సక్సెస్ చేసుకున్నారు. మాలలు ఈ సభ ద్వారా తమ ఐక్యతను చాటుకున్నారు. అయితే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ABCD వర్గీకరణ జరగాలని పట్టుబడుతున్న నేపథ్యంలో ఇలాంటి సున్నిత అంశాలు చర్చించుకోవడం ద్వారా పరీక్షించుకోవాలి. ఈ అంశాన్ని రాజకీయ నాయకులు తమ స్వలాభం కోసం వాడుకొని ఇద్దరి మధ్య చిచ్చుపెట్టి గొడవలకు దారితీయకముందే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని గురించి పూర్తి స్థాయిలో విశ్లేషణ జరిపించి ఇరు వర్గాల అభిప్రాయాలు స్వీకరించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని విమర్శకులు వాదిస్తున్నారు.